ప్రస్తుతం అధికారంలో ఉన్న chandrababu ఏ విధంగానైనా మొత్తానికి మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అమరావతి నిర్మాణం, పోలవరం పూర్తి చేయడం వంటి అంశాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లి మళ్లీ తాము మాత్రమే అధికారంలోకి వస్తేనే ఈ మిగతా పనులన్నీ పూర్తవుతాయని, వీటినే ప్రధాన అంశాలుగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అనే ఆలోచనలో టీడీపీ ఉంది. కానీ ఆంధ్ర ప్రజలకి chandrababu ఆయన పరిపాలనతో సంతృప్తి పడుతున్నట్లు కనిపించడం లేదు. ఎందుకంటే అడ్డగోలుగా పెరిగిపోయిన అవినీతి, నెరవేర్చని హామీలు, ప్రజలకు చేరని పథకాలు కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో బాబు కోడలు nara brahamani థర్డ్ పార్టీతో సర్వే చేయించినట్లు, ఆ సర్వే ప్రకారం యాభై ఐదు సీట్లకే పరిమితం అవుతున్నట్లు ఊహాగానాలు వస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపు రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ysrcp పార్టీ దగ్గర నుంచి ఎమ్మెల్యేలను ఆకర్షించడం తప్ప ఎటువంటి అభివృద్ధి జరిగినట్లు ఆనవాళ్లు కనిపించడం లేదు. గడిచిన రెండు సంవత్సరాల్లో chandrababu ప్రభుత్వం పూర్తి వ్యతిరేకతను మూటకట్టుకుంది. ఇటువంటి సమయంలో chandrababu పనితీరు, ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతను, అదే సమయంలో ysrcp ఎదుగుదల వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఒక థర్డ్ పార్టీ సర్వే చేసింది. ఈ సర్వేలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఈ సర్వే ఫలితాల ప్రకారం ysrcp తొంభై ఎనిమిది స్థానాల్లో విజయడంక మోగిస్తుందని, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీకి కంచుకోటగా మారిన ఉభయ గోదావరి జిల్లాల్లో మరియు అనంతపూర్ జిల్లాల్లో ఎదురుగాలి వీచే పరిస్థితి ఏర్పడుతుందని ఈ సర్వే తెలిపింది. అయితే విశాఖలో టీడీపీ పరిస్థితి మెరుగ్గానే ఉంది. ఈ సర్వే కేవలం ఒంటరి పార్టీల మీదనే చేయబడిందని, ఎటువంటి కూటములు కలిపి చేయలేదని ఈ సర్వే తెలిపింది. ఈ సర్వే తెలిపిన ఫలితాల ద్వారా ysrcp కార్యకర్తల్లో ఆనందోత్సవాలు మిన్నంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for you watching Bharath Live. For new videos, new updates.